దేవాది దేవుడైన యెహోవా ఈ సృష్టి ప్రారంభంలో నరుని ద్వారా జన్మింపబడిన మానవుడితో ఈ విధంగా స్పష్టంగా మాట్లాడతాడు. మనుష్యుడా, నీవు సత్క్రియ అనగా మంచి క్రియ చేసిన ఎడల తల ఎత్తుకొని బ్రతుకుతావు. అదే సత్క్రియ చేయని ఎడల నీ వాకిట పాపము పొంచి ఉంటది, నువ్వు దానికి బానిస అయిపోతావని. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ లోకంలో ఉన్న మనందరికీ ఈ వాక్యం వర్తిస్తుంది. పాపం ఎక్కడో మనకు దూరముగా ఉండదు, మనకి అందుబాటులోనే మన వాకిటే పొంచి ఉంటది. మనం ఎప్పుడైతే మంచి క్రియలు చేయటం మానివేస్తామో, మన చూపు చెడ్డదైతే, మన మాట చెడ్డదైతే, మన తలంపు చెడ్డదైన వెంటనే పాపము మన వాకిట పొంచి ఉండి మన మీదకి దాడి చేస్తుంది, మనల్ని ఏలుబడి చేస్తుంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, అటువంటి పొంచి ఉన్న పాపము జోలికి మనం వెళ్ళకోకుండా ఉండాలంటే ఈ లోకంలో సత్క్రియలు అనగా సత్యము అయిన క్రీస్తుని వెంబడిస్తూ ఆయన యొక్క మార్గంలో నడుస్తూ సత్క్రియలు చేస్తేనే మనము తలెత్తుకొని బ్రతుకుతాము. అనగా ఈ లోకమునే కాదు, పరలోకంలో కూడా మనము జీవించిన వారం అవుతాము. నేటి దినాల్లో మనమందరము అటువంటి సత్క్రియ చేసేవారిగా ఉండాలని మీకు ఈ మాటలు తెలియజేస్తున్నాను. ఈ యొక్క చిన్న మాటలు ప్రభు మన వెనికిల్లో దీవించునుగాక. ఆమెన్.